హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. చాలామంది అడుగుతున్నారు, లివింగ్ రిలేషన్స్ ప్రొఫైల్ గురించి అడుగుతున్నారండి. ప్రజెంట్ ఈ ప్రొఫైల్ గురించి మాట్లాడుకుందాము. అయితే ఈ ప్రొఫైల్ చెప్పే ముందు కొన్ని కండిషన్స్ ఉన్నాయండి. ఓన్లీ తిరుపతి తిరుపతి వాళ్ళు మాత్రమే, తిరుపతి, చిత్తూరు సంబంధించిన వాళ్ళు మాత్రమే సంప్రదించండి. జాబ్ చేసేవాళ్ళు కానీ, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ, ఏజ్ థర్టీ ఫైవ్ నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు గల ఎవరైనా పర్వాలేదండి. జాబ్ చేసేవాళ్ళు కానీ, మరియు ప్రైవేట్ జాబ్ కానీ, గవర్నమెంట్ జాబ్ కానీ ఏదైనా పర్వాలేదు. మేడం గారి పేరు రాజశ్రీ అండి. రాజశ్రీ, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయి మేడం గారికి. మేడం గారి సొంత ఊరు వచ్చేసి గుంటూరు అండి. అయితే మేడం గారు తిరుపతి రావడానికి ఇష్టపడుతున్నారు, తిరుపతిలో సెటిల్ కావడానికి ఇష్టపడుతున్నారు. అయితే మేడం గారికి హస్బెండ్ చనిపోయాడండి, లేడు, హస్బెండ్ చనిపోయాడు. మేడం గారు ప్రజెంటు వాళ్ళ ఊరిలో సొంత హౌస్లో ఉంటున్నారు. అయితే మేడం గారికి ఇద్దరు పిల్లలు. ఒక బాబు చదువుకుంటున్నాడు హాస్టల్లో, పాప వాళ్ళ అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటుంది. మేడం గారు ఏమంటున్నారంటే లివింగ్ రిలేషన్, మేడం గారు కూడా లివింగ్ రిలేషను. అయితే మేడం గారు చాలామంది వీడియోలలో అంటే ఆమెతో లివింగ్ రిలేషన్లో ఉంటే ఆమె డబ్బు ఇస్తారు అని అనుకుంటారు. కానీ మేడం గారు ఎటువంటి డబ్బు ఇవ్వరండి. ఈ లి మేడం గారు లివింగ్ రిలేషన్లో ఉన్నందుకు మీరు మాత్రమే మేడం గారికి మొత్తం చూసుకోవాలి. ఫుడ్ అండ్ అకామిడేషన్ నెలకు ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ లోపు, ఇరవై ఐదు నుంచి ముప్పై వేల లోపు, లేదు ఇరవై వేల లోపు ఇరవై వేల లోపు మేడం గారికి మీరు ప్రతి నెల ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆమె మీకు లివి లివింగ్ రిలేషన్లో ఉన్నందుకు ఇరవై నుంచి ఇరవై ఐదు లోపు కానీ, లేదా ముప్పై లోపు కానీ, లేదా ఇరవై వేలు కానీ ఆమె అడిగేదాన్ని బట్టి ఇవ్వాల్సి వస్తుంది. ఆమె లివింగ్ రిలేషన్లో కోరుకునేది ఏంటంటే ఆమెను బాగా చూసుకోవాలి, అప్పుడప్పుడు పిల్లలను కూడా చూసుకోవాలి. మోస్ట్లీ పిల్లల బాధ్యత అనేది పూర్తిగా ఆమె మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మీరు పిల్లలను వాళ్ళకు చదివించడానికి తగిన ఖర్చులు అది మీరే భరించాలి. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ చేసేవాళ్ళు ఎవరైనా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు గల వాళ్ళు ఎవరైనా ఉంటే మీ స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను, మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన వెంటనే, లేదు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ కావచ్చు, ఫోన్ కా లేదా ఫోన్ కాంటాక్ట్ అయినా కావచ్చు. డిస్ స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ నాకు పంపించేస్తే నేను మేడం గారికి పంపిస్తాను. ఆ తర్వాత మేడం గారి డీటెయిల్స్ కూడా నేను మీకు పంపిస్తానండి. అది కూడా మేడం గారిని చూసుకోవాలా. నెల నెల ఆమెకు ఇరవై వేల రూపాయల వరకు ఖచ్చితంగా ఇవ్వాలా. కాబట్టి ఆమె లివింగ్ రిలేషన్లో ఉంటారు. నేను ఇంకొక విషయం, స్క్రీన్ పైన ఫోటో పెడుతున్నానండి. స్క్రీన్ పైన ఫోటో పెట్టాను కదా, ఆ ఫోటో ఒరిజినల్ ఫోటో కాదు. ఈ రాజశ్రీ మేడం గారి ఫొటోస్ డీటెయిల్స్ కావాలంటే నన్ను నా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపించేస్తే మేడం గారికి పంపించేసి మేడంకి ఓకే అనుకుంటే ఆ డీటెయిల్స్ మీకు పంపించేస్తాను. చాలామంది అడుగుతుంటా అడుగుతారండి, లివింగ్ రిలేషన్లో మాకు ప్రతి నెల ఇన్కమ్ వచ్చేలాగా ఎవరన్నా చూడండి అంటున్నారు. అది ఏదో మోస్ట్లీ ఒకటో రెండో ఉంటాయని అందరూ అలా ఉండరు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. సరే, మేడం గారి డీటెయిల్స్ అయితే ఇవి. మేడం గారి పేరు రాజశ్రీ, వాళ్ళు కాపులండి, రెడ్డీసు. మీకు ఈ ప్రొఫైల్ నచ్చితే మీకు ఈ ప్రొఫైల్ నచ్చితే నేను మళ్ళీ చెప్తున్నాను, జాబ్ చేసేవాళ్ళు లేదా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ప్రైవేట్ జాబ్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ చేసేవాళ్ళు మాత్రమే లివింగ్ రిలేషన్ కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ పెడుతున్న ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి మీ డీటెయిల్స్ అండ్ ఫొటోసు. అది కూడా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు గల వాళ్ళు, అది కూడా తిరుపతి తిరుపతి చిత్తూరు అయి ఉండాలండి. మోస్ట్లీ తిరుపతి వాళ్ళైతే ఇంకా మేలు, ఎందుకంటే దరిదాపుల్లో ఉంటారు కాబట్టి. మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, మన రాయలసీమ ప్రాంతంలో అయినా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీ డీటెయిల్స్ నాకు పంపించండి. ఇది కేవలం ఓన్లీ లివింగ్ రిలేషన్ మాత్రమే. ఈ లివింగ్ రిలేషన్లో కూడా మీరు మాత్రమే ప్రతి నెల వాళ్ళకు ఇరవై వేల రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. వాళ్ళు మీతో లివింగ్లో ఉంటారు. ఇది మేడం కండిషను. సో స్క్రీన్ పైన పెట్టే ఫోటో కూడా నిజం కాదండి, ఎందుకంటే ఇది పర్సనల్ మేడం గారిని పర్మిషన్ తీసుకున్నాము. సార్ డిస్ప్లేలో స్క్రీన్ పైన డిస్ప్లేలో నా ఫోటో వేయద్దు అని చెప్పడం జరిగింది. అందుకు నేను వేరే ఫోటో పెడుతున్నాను. ఎందుకంటే నేను వేరే ఫోటో పెడితే నేను కంపల్సరీగా చెప్పేస్తానండి, ఇది వాళ్ళ ఒరిజినల్ ఫోటో కాదు అని కంపల్సరీగా నేను చెప్పేస్తాను. ఇందులో ఎటువంటి మొహమాటం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. లివింగ్ రిలేషన్ కావాలి అంటే మేడం గారు మీరు మీ డీటెయిల్స్ మాకు పంపించేస్తే మేము మేడం గారికి పంపించేసి మేడం అభిప్రాయం కనుక్కొని ఆ తర్వాత మేడం గారి ఫొటోస్ మీకు పెడతాము. లేదు డైరెక్ట్ ఫోన్ కాంటాక్ట్ అయినా నన్ను కావచ్చండి. నా వాట్సాప్ నెంబర్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఓకే, లివింగ్ రిలేషన్ ఇంకా చాలా ఉన్నాయండి. హైదరాబాద్ అండ్ వైజాగ్ ఎక్కువ ఉంటు ఉంటున్నాయి. మీరు కావాలంటే నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఓకే అండి, thank you thank you so much. Thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా, వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు. ఓకే, ఈ ప్రొఫైల్ కేవలం లివింగ్ రిలేషన్ మాత్రమే, అది కూడా మీరే పేమెంట్ ఇవ్వాలి, నెలకు ఇరవై వేల రూపాయలు. ఓకే అండి, thank you thank you so much. Thank you for watching. Please subscribe. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదండి. దయచేసి లైక్ కొట్టండి. చాలామంది అంటే చాలామంది చూస్తున్నారు వీడియోస్, మన వీడియోస్, కానీ లైక్ కొట్టడం లేదు. దయచేసి లైక్ కొట్టండి, లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ ఏంటంటే వీడియో మరికొంతమందిని రీచ్ అవుతుంది, అందుకోసం అడుగుతున్నాను, లైక్ కొట్టండి. Please support me.